హాయ్ అండి, welcome Bhagya Telugu USA ఛానల్కి. ఈరోజు నేను అమెరికాలో పిజ్జా అండి ఎట్లా తయారు చేస్తారు, అది ఇండియన్ పిజ్జా అనేది మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఓక్టీ రోడ్ మీద ఉన్న హ్యాపీ డేస్ అనే షాప్కి వచ్చాను. ఇక్కడ మీకు పిజ్జాతో పాటు ఐస్ క్రీము, ఫలూదాను, శాండ్విచెస్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ పార్కింగ్ అంటూ మనకి ఏం భయం ఉండదు, పెద్ద పార్కింగ్ లాట్ ఉంటుంది. ఇక్కడ జ్యువెలరీ షాప్ కావాలంటే షాపింగ్ చేసుకోవచ్చు, క్లాతింగ్ ఉంటుంది, ఇండియన్ డ్రెస్సెస్ షాపింగ్ చేసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ షాపింగ్ చేసుకోవచ్చు అండి. ఇండియన్ గ్రాసరీస్ కొంటే గ్రాసరీస్ కూడా షాపింగ్ చేసుకోవచ్చు. A to Z ఇక్కడికి వస్తే పని అయిపోతుంది మనకి. ఒకసారి ఈ హ్యాపీ డేస్లో మనకి ఇండియన్ పిజ్జా ఏ విధంగా తయారు చేస్తారు వాళ్ళని అడిగి ఒకసారి చూద్దాము. ఇక్కడ స్టోర్లో కూర్చున్నందుకు సీటింగ్ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఐస్ క్రీమ్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. పాన్ ఐస్ క్రీమ్ ఉంటుంది, గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ కూడా ఉంటుందండి వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర పంజాబీ ఫలూదా అనేది చాలా ఫేమస్, పంజాబీ ఐస్ క్రీమ్తో చేసే ఫలూదా. ఒకసారి ఈ స్టోర్లో ఏమేమి ఎట్లా తయారు చేస్తారు పిజ్జాను, అది మన ఇండియన్ Pizza స్పైసీగానే చూద్దాం.
Thank you.
కిచెన్లోకి వచ్చేసామండి. Do prepare చేసేసుకున్నారు. డో తీసుకొని ఒక మిషన్లో పెట్టేసి అది మనకు పిజ్జాకి చపాతి మాది పెద్దగా చేస్తున్నారండి వాళ్ళు. చేస్తే మనకి హోల్స్ అనేది పడుతుంది, మసాలాని బాగా పడుతుంది, అందుకే ఆ విధంగా చేస్తారట. ఇండియన్ కర్రీ సాస్ అండి. పిజ్జా కర్రీ సాస్ పట్టిస్తాం ఆ స్పైసీనెస్ కోసము. తర్వాత రెగ్యులర్ సాస్ అనేది పట్టిస్తారట. Tomato ketchup,
That's Indian sauce, like curry, okay?
Indian sauce, okay, regular sauce అనేది అన్ని పిజ్జాలకు పట్టిస్తాం కదండి, అది రెగ్యులర్ సాసు.
But that's regular sauce.
తర్వాత దానిపైన పట్టించాడు. ఫస్ట్ మన కర్రీ పట్టించాడు కింద స్పైసీనెస్ కోసము. చికెన్ 65
Yeah, chicken 65.
65 ముందే చేసి పెట్టుకుంటే వాటిని సన్నగా కట్ చేసి మన పిజ్జా మీద అంటే వేస్తారంట వీళ్ళు.
Chicken 65.
ఇప్పుడు తర్వాత కొన్ని ఆనియన్స్ కూడా వేస్తున్నారండి చికెన్ పెట్టేసి. ఇప్పుడు దాని మీద చీజ్ అండి, అంతా చీజ్ వేసేసి వాళ్ళు ఓవెన్లో పెట్టేస్తారంట, పిజ్జా ఓవెన్లో.
Degree at 250.
250.
250 Celsius.
కదండి పిజ్జా వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ షాప్లోకి వెళ్ళి ఐస్ క్రీమ్ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఏంటనేది చూద్దాం పదండి. ఉండే బబుల్ టీ, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ అండి, వెరైటీస్ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. మనం ice cream only ice cream కావాలన్నా ఐస్ క్రీమ్ ఇస్తారు, బిగ్ కావాలన్నా బిగ్ చేసిస్తారు. ఇది చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇప్పుడైతే పిజ్జా మీద కొంచెం ఆఫర్ ఉంది. ఒక పిజ్జా తీసుకుంటే ఇంకొక పిజ్జా ఫ్రీగా ఇస్తున్నారు. ఈ ఆఫర్ ఎక్కువ రోజులు ఉండదు, కొద్ది రోజులే ఉంటుందంట. ఇక్కడికి మీకు టీ కావాలనుకున్న మసాలా చాయ్ అండి. ఒక్కరికి కావాలన్నా కూడా వాళ్ళు అప్పుడప్పుడు చేసిస్తారు. ముందే చేసి క్యాన్లలో వేసి ఉంటారు కదా, అట్లా ఏమి ఉండదు. ఇవన్నీ ఐస్ క్రీమ్ వెరైటీస్ అండి. Pan ice cream, cookie dough. నేను పాన్ ఐస్ క్రీమ్ అనేది ఎప్పుడు ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం ఇక్కడే చూసాను. గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ కూడా ఉంది. పిల్లలు చాలామంది గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ ఇష్టపడతారు కదా, అందుకని కాఫీ కూడా ఉంది. కాఫీలోను వెరైటీస్ రెండేమో ఉన్నట్టున్నాయండి వీళ్ళ దగ్గర.
ఫలూదా కొన్ని పాలు, 3 scoops ice cream, Punjab ice cream తీసుకొని వెళ్తున్నాడండి. అది మటుకు లోపల చేసుకొని వస్తానని చెప్పాడు. ఇక్కడ ఐస్ క్రీమ్ కేక్స్ కూడా మీకు అమ్ముతున్నారు ఈ స్టోర్లో. పంజాబీ ఫలూదా తీసుకొని వచ్చిన తర్వాత ఏ విధంగా చూడండి, చాలా బాగుంది. చూసేందుకే కాదండి, తినేందుకు చాలా బాగుంటుంది. ఇది పైన ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మనకి చేసి ఇచ్చాడు. చాలా బాగా అనిపించింది నాకైతే. మళ్ళీ పిజ్జా ఆర్డర్ ఇచ్చేసాం, పిజ్జా కూడా అయిపోయిందండి. మా పిల్లలకి ఈ పిజ్జా అంటే చాలా ఇష్టము. ఈ కర్రీ పిజ్జా, కింద కర్రీ పైన సాస్ వేసి చేస్తారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. తీసుకొని ఇంటికి వెళ్తున్నాము. చాలా బాగా అనిపించింది. మీకు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి. Bhagya Telugu USA Vlogs.